Welcome to our channel. రేపటి నుంచి ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, గ్రహాల సంయోగం కారణంగా అనేక యోగాలు ఏర్పడతాయని మనకు తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ రాశుల వారికి సంసప్తక యోగము విశేషమైన ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు శని సూర్యుల కారణ కలయిక కారణంగా సంసప్తక రాజయోగం ఏర్పడింది. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో కెరీర్లో మంచి పరిణామాలు పొందుతారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఈ సమయంలో వృషభ రాశి వారు చేపట్టిన ఏ పనులైనా సరే విజయవంతమైనటువంటి అవకాశాల వైపు అడుగులు వేయబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి సంసప్తక రాజయోగం కారణంగా జాతకులు అదృష్ట జాతకులు కాబోతున్నారు. ఈ సమయంలో ఈ రాశి వారి పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తి చేసిస్తారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి ఇది మంచి సమయము. ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ఆర్థికంగా కూడా ముందడుగు వేస్తారు. తులారాశి వారికి ఈ యొక్క రాజయోగం సానుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ముఖ్యమైన ప్రాజెక్టుల సమయంలో పూర్తి చేస్తారు. సంతోషంగా ఉంటారు. చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తి లాభాలు కలిసి వస్తాయి. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. జాతకులు సుపరిణామాలు పొందుతారు. కెరీర్లోనూ కూడా ఊహించిన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. నూతన వాహన అవకాశాలు వస్తాయి. సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. జీవితంలో నిత్య కళ్యాణము వచ్చే తరుణంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.